గుణదల గంగిరెద్దుల దిబ్బ మీద ఒక ఇండిపెండెంట్ కట్టుకునే హౌస్ ఒకటి అవైలబిలిటీ ఉందండి. సుమారుగా 3 సెంట్లు ఉంటుంది. బైక్ వెళ్తుంది. మెయిన్ సిమెంట్ రోడ్డు మీద బైక్ పెట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు, వాకబుల్ డిస్టెన్స్. లేదా మీ ఇంటి దాకా తీసుకెళ్ళగలిగితే కనుక తీసుకొని వెళ్ళొచ్చు. ఇది ఈ స్థలంలో మీరు ఆల్రెడీ బీమ్స్ వేసి పునాది లేపు ఉంటుంది. అంటే I mean compound wall లాంటిది కట్టు ఉంటుందన్నమాట. మిగతాదంతా కూడా మీరు కట్టుకోవాల్సి వస్తుంది. దీంట్లో ప్రజెంట్ అయితే మొక్కలు ఉన్నాయి. జామ మొక్క, నారింజ, సీతాఫలం చెట్టు ఉంది. అలాగే చిన్న చిన్న చెట్లు కూడా ఉన్నవి. అవి అన్నీ తీసేసి మీరు మంచి ఇల్లు కట్టుకుంటే రెంట్లు కూడా మినిమం సింగిల్ బెడ్రూమ్కి వచ్చేసేసి 4000 దాకా రెంట్ వస్తుంది కట్టుకుంటే కనుక.